అందిన వార్త సీఎం రేవంత్ రెడ్డికి ఊహించని షాక్ అనే వార్తలు అయితే వస్తున్నాయి. అదేంటనేది ఈ వీడియోకి వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ అయిన బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ప్రజాపాలన దరఖాస్తు రోడ్లపై కనిపించడం, ఇక అనామక వ్యక్తుల వద్ద కుప్పలు కుప్పలుగా అప్లికేషన్ ఫామ్స్ కనిపించడంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రంగా స్పందించారు. ప్రజలకు పలు సూచనలు చేస్తూనే ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కేటీఆర్ ఏమన్నారంటే, ప్రజల పాలన అప్లికేషన్లు ప్రైవేట్ వ్యక్తులు నిర్లక్ష్యంగా హ్యాండిల్ చేస్తున్న అనేక సంఘటనలు వీడియోలోనే ఇక నేను చూస్తున్నాను. అనేక మంది నుంచి కూడా నాకు సమాచారం అందుతుంది. ఈ దరఖాస్తుల్లో కోట్లాది ఇక పేర్కొన్నారు. అంతేకాకుండా సంబంధించిన వ్యక్తిగత ఆర్థిక పరమైన సమస్త సమాచారాన్ని పేర్కొనడం జరిగింది. ఈ రహస్య డేటాను సైబర్ నేరగాళ్ళ చేతుల్లోకి వెళ్లకుండా తగిన చర్యలు జాగ్రత్తలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. తెలంగాణ ప్రజలు ఎవరు మీకు పింఛన్లు, ఇల్లు ఇల్లు లేదా ఆరు గ్యారంటీలు దేని మీద ఇస్తామని కాల్ చేస్తే ఓటీపీ కానీ బ్యాంక్ వివరాలు షేర్ చేయొద్దు. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు మాటలు విని అనవసరంగా డబ్బులు పోగొట్టుకోకండి, సైబర్ నేరగాళ్ళు బారిన పడకండి అని కేటీఆర్ సూచించడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇలాంటి చాలా అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.